హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే రాఖీ ఫెస్టివల్ అనేది వస్తుందండి. అసలు ఈ రాఖీ ఫెస్టివల్ ఎప్పుడు జరుపుకోవాలి, ఏ రోజు జరుపుకోవాలి, ఏ డేట్ జరుపుకోవాలి, ఏ సమయంలో జరుపుకోవాలి, ఏంటి అనేది చాలామందికి డౌట్స్ అండి. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా ఉంది, అందుకే వీడియో చేస్తున్నాను. అలాగే ప్రతి రాఖీ ఫెస్టివల్ కూడా భద్రకాలం అనేది వస్తుందండి, అంటే రాహుకాలం అన్నమాట. సో ఆ గడియలు ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎప్పుడు ఉన్నాయి ఏంటనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు రాఖీ ఫెస్టివల్ అంటేనే రాఖీ పౌర్ణమి అండి. పౌర్ణమి తిథి ప్రారంభం ఆగస్టు పద్దెనిమిది ఆదివారం రాత్రి రెండు ముప్పై రెండు నిమిషాలకు మొదలవుతుందండి. అలాగే పంతొమ్మిది ఆగస్టు సోమవారం రాత్రి పన్నెండు యాభై నిమిషాల వరకు ఉంటుంది ఈ పౌర్ణమి గడియలు అనేది. సో మనం ఆగస్టు పంతొమ్మిది సోమవారం రోజునే రాఖీ పౌర్ణమి అనేది జరుపుకోవాలని అంటున్నారు. పంచాంగం ప్రకారం కూడా అలాగే ఉందండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి భద్ర సమయం అనేది ఎప్పుడుంది, ఆ రోజు ఏంటి అనేది పంతొమ్మిదో తారీఖు సోమవారం మార్నింగ్ ఐదు యాభై మూడు నిమిషాల నుండి ప్రారంభమై మధ్యాహ్నం ఒకటి ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుందండి ఈ భద్రకాలం అనేది. ఈ కాలం ముగిసిన తర్వాత మాత్రమే మనం రాఖీ అనేది కట్టాలి. ఈ భద్రకాలం ముగిసిన తర్వాత సోదరీమణులకు రక్షాసూత్రాన్ని సోదరుని మణికట్టుపై కట్టాలండి. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. రాఖీ కట్టే శుభ సమయం అంటే భద్రకాలం వెళ్ళిపోయిన తర్వాత అని చెప్పాను కదండి. ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం మధ్యాహ్నం ఒకటి నలభై ఆరు నిమిషాల నుండి రాత్రి పదిలోపు శుభ సమయం ఉందండి. ఆ సమయంలో ఎప్పుడైనా సరే ఈ రాఖీ అనేది కట్టుకోవచ్చు. భద్ర సమయంలో ఉన్నప్పుడు రాఖీ ఎట్టి పరిస్థితుల్లోనూ కట్టకూడదండి. ఈ భద్ర సమయంలో రాఖీ కట్టడం వల్ల వచ్చే అనర్థాలు ఏంటి అనేది నేను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను. ఎవరైనా చూడకపోతే నేను ఐ బటన్లో ప్రొవైడ్ చేస్తాను, చూడండి. సో ఈ రాఖీ ఫెస్టివల్ అనేది అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి, అలాగే ఎల్లవేళలా నువ్వు నాకు రక్షగా ఉండాలి అని అన్నైనా తమ్ముడినైనా కోరుకుంటూ ఈ రాఖీ అనేది కడతాము. సో అందరూ అది ఏదో కట్టాలి, కట్టడం ఫార్మాలిటీగా అనేది కాకుండా మంచి సమయంలో ఇటు మనకి మంచి జరగాలి, మనం రాఖీ కట్టే అన్నకైనా తమ్ముడికైనా కూడా మంచి జరగాలని కోరుకుంటూ మంచి సమయంలో చూసి తెలుసుకొని కట్టండి. ఇన్ఫ్యాక్ట్ పంచాంగంలో ఏముందండి, పౌర్ణమి రోజు కట్టేయాలి, రాఖీ బ రక్షాబంధన్ పౌర్ణమి రోజు సోమవారం పంతొమ్మిది కట్టాలి అని చెప్తారు ఎవరైనా. కానీ ఆ రోజు కూడా భద్రకాలం అనేది, I mean అంటే రాహుకాలం అనేది ఉంది. చూసుకొని అందరూ కూడా ఈ రక్షాబంధన్ సెలబ్రేషన్స్ అనేది చేసుకోండి. ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ కోస్త కోస్త యూజ్ అయ్యిందని అనుకుంటున్నానండి. See you on other video. Bye bye.